నియోజకవర్గ ప్రజలందరికీ బిడ్డలాంటి రాజమండ్రి ఉదయపూర్వకంగా నమస్కరిస్తూ మార్చి ఇరవై ఏడో తారీఖున మూడో నెలలో పోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన ఉప సర్పంచ్ ఎన్నిక నిర్ణయించబడి ఉన్నారు ఆ రోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వరదరాజరెడ్డి ప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యాన్ని పాతరేసి ఎంత అన్యాయంగా ప్రవర్తించినది ఈ పొద్దుటూరు పట్టణ ప్రజలే కాకుండా యావత్ ప్రపంచమంతా ఇరవై మంది కలిగిన వార్డు మెంబర్ల ఉపవరం గ్రామ పంచాయతీలో ఇరవై మంది వార్డు మెంబర్ అందులో పంతొమ్మిది మంది మేము గెలిచినాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కరు తెలుగుదేశం పార్టీ గెలిచింది ఇది నాలుగు సంవత్సరాలుగా మార్చి ఇరవై ఏడో తారీఖున ఉప సర్పంచ్ ఉంది ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది అప్పటికి మా వైపు నుంచి ఈ తెలుగుదేశం పార్టీ వార్డు మెంబర్ తోడు మా వారు మరొక ఐదు మంది అక్కడికి పోవడం జరిగింది అంత విరసి తెలుగుదేశం పార్టీ వైపు దగ్గర వారి సొంత బలం ఒకటి మా బలాన్ని తీసుకుంటే ఐదు కలిపితే ఆరు ఇక మేము పద్నాలుగు మంది పద్నాలుగు మంది బలం కలిగిన మేము ఒకవైపు ఆరు మంది బలం కలిగిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు ఉండరు ఎవరు ఉప సర్పంచ్ ఎన్నికైతారో ఒకసారి ప్రజల్ని ఆలోచించారు ప్రజలందరికీ తెలిసినది అయితే పద్నాలుగులోనే ఒకడైతాడు అంటారు కానీ వరదరాజు తెలిసినది అయితే నేను ఎవరు అనుకుంటే వాడు ఆరు మందిలోనే అవుతాడు అదే ఆయన తెలిసినది ప్రభుత్వం ఉంది కాబట్టి పోలీసులను రెవెన్యూ డిపార్ట్మెంట్ను ఎన్నికల నిర్వహణ చేసే అధికారులను అందరినీ కూడా ఆయన అధికారానికి దాశోహం అనిపించుకుని అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసి ప్రజాస్వామ్యానికి పాతరేసి ఒక చిన్న ఉప సర్పంచ్ ఎన్నికను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కకూడదు తన పార్టీకి తనకు సంబంధించిన వారిని చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన చేసిన హింస అంతా ఇంక మా వార్డు నెంబరు పద్నాలుగు మందిని ఓటు వేసే ప్రదేశానికే రానియకుండా అడ్డుకోవడం దీంతో రాళ్లతో కొట్టడం జీపుల మీద దాడి చేయడం పిల్లల మీద దాడి చేయడం పోలీసు వాళ్ళు పాత్ర వహించడం పోలీసు వాళ్ళు పిలుచుకొని పోతామని చెప్పి పెద్ద మసీన్ దగ్గర పిలుచుకొని పోయి తెలుగుదేశం పార్టీ రౌడీలకు రాళ్లతో కొట్టమని అప్పచెప్పడం ఫేక్ ఐడి కార్డు సృష్టించి వాళ్ళు వార్డు మెంబర్లు కాకపోయినా వార్డు మెంబర్లు అని చెప్పి ఫేక్ సృష్టించి లోపల ఐడించి ఏర్పాటు చేస్తే పోలీసు వాళ్ళు ప్రేక్షక పాత్ర అమ్మాయి నిజాయితీగా వ్యవహరించడం వలన ఫేక్ ఐడిలతో లోపలికి పోటీ వార్డు మెంబర్లను బాప తిరస్కరించడం చేత ఆ రోజు వాళ్ళు ఉప సర్పంచ్ అభ్యర్థిని వాళ్ళ మనిషిని చేసుకోలేకపోయినారు నిజంగా ఆ బాపి గన మహేశ్వర అమ్మాయిగా ఉద్యోగస్తుల అవినీతి పరాలేంటిగా అధికార దుర్వినియోగానికి అధికార యొక్క అధికార దుర్నియోగానికి లోబడి ఉంటే ఈ రోజు ఎన్నిక లేదు నిజంగా ఎన్నిక జరుగుతుంది అంటే గన కారణం ఆ బాబు నిజాయితీ ఫ్రేక్ ఐడి లతో వచ్చిన వార్డు మెంబర్ ఆ తిరస్కరించి ఆ తర్వాత ఎన్నికల అధికారి మీద ఒత్తిడి ఆయన పేరు ఏం పేరు ఆయన గారి పేరు ఆ రామాంజనేయ రెడ్డి ఆయన మీద ఒత్తిడి చేశారు ఫేక్ ఐడి వచ్చిన వాళ్ళను ధృవీకరించండి లేదు మేము వచ్చిన ఆరు మంది ఏడు మందితో కూర ఉందని చెప్పి ఎన్నుకుంటాం రాసుకోండి అని చెప్పి ఒత్తిడి చేస్తే ఆయన వినలే వినకపోతే గొడవ చేసి ఆయన తిట్టి వండభూతులు తిట్టి బయట రాళ్లతో మమ్మల్ని కొట్టి పోని మేము మా వార్డు మెంబర్ పిలుచుకొని అక్కడికి పోతామంటే పోలీసులు మమ్మల్ని అలౌ చేయరు వన్ ఫోర్ సెక్షన్ ఉంది థర్టీ సిక్స్ యాక్ట్ ఉంది అది ఇది మీరు రావద్దు మేము రాము మీరు పిలుచుకొని పోండి అంటే వాళ్ళు పిలుచుకొని పోయి పెద్ద దగ్గర కొట్టి పంపిస్తారు పంచాయతీ కార్యాలయంలో ఎన్నిక ఓటేసే చోట వార్డు మెంబర్లు తప్ప తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వరదరాజెడ్డి మనుషులు అందరూ ఉన్నారు ఎవరైతే ఉండకూడదు వాళ్ళు ఉన్నారు వాళ్ళ తమ్ముడు రెడ్డి ఉన్నాడు ఈ వి సుధాకర్ ఉన్నాడు రాజశేఖర్ ఉన్నాడు రెడ్డి ఉన్నాడు ఎల్ ఉన్నాడు పుల్ ఉన్నాడు అందరు ఉన్నారు పనికి ఉన్నాడు పనికి రానివాడు పోలీసులు ప్రేక్షక పార్టీ ఇంత అన్యాయము ఇంత దుర్మార్గము ఒక చిన్న ఉప సర్పంచ్ పదవి కోసం ఊడంత చెడ్డ పేరు తెచ్చుకొని మూట కట్టుకున్నాడు ప్రజాస్వామ్యకమైన విధి విధానాలతో రెడ్డి మూట కట్టుకున్నాడు పాపాన్ని అగర్మాన్ని రెండో రోజు మళ్ళా మొదటి రోజు అంతా ఏదైనా belli. ఇంకా రెండో రోజు మేము కరెక్ట్ గా అని చెప్పి పోలీసు వాళ్ళు రెండో రోజు కరెక్ట్ గా జరిపేదానికి శ్రీకాలీసు వాళ్ళు రెండో రోజు కరెక్ట్ గా పనిచేసినారు లోపల ఎన్నికలు నిర్వహించే అధికారిక గుండెపోటు ఇదే గుండెపోటు వచ్చి గుండె చేతిలో పట్టుకొని పాపం రామాజెడ్డి నడుచుకుంటూ వచ్చి కార్యక్కి ఇంటికి పోయి లక్షణంగా ఇంటికాడున్నాడు ఏంది ఏంది ఇది నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి ప్రభుత్వాన్ని నడిపే మీరు ఒక చిన్న పదవి కోసం ఇంత అప్రజాస్వామికంగా రెడ్డి గారు వ్యవహరిస్తా ఉంటే ఆయనకు మీరు తూతూ మంత్రంగా తల ఊపి డూడు బస్ ఉండగా మీరు తల ఊపి పని చేస్తే ఆయన చెప్పిన మాటలకు పోలీసు వాళ్ళు తల ఊపి ఆయన చెప్పిన మాట ఒక కలెక్టర్ తల ఊపి ఇక్కడ ఉండే ఎన్నికల అధికారిని తల ఇంత అన్యాయానికి మోసానికి ఒడిగట్టితే ఐపీఎల్ ఇప్పుడు మళ్ళీ డేట్ ఇచ్చిన మళ్ళీ డేట్ ఇచ్చినారు గోపవరం ఉప సర్పంచ్ గోపవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు మళ్ళీ డేట్ ఇచ్చింది ఎన్నికల కమిషన్ ఈ నెల పంతొమ్మిది తారీఖున ఉదయం పదకొండు గంటలకు ఉప సర్పంచ్ ఈసారి కోరం కూడా లేదు పంతొమ్మిది తారీఖు ఎంతమంది ఉంటే ఎంతమందితో పంతొమ్మిది తారీఖు ఏదైనా వాయిదా పడితే ఇరవై తారీఖు తప్పనిసరిగా ఎన్నుకోవాల్సిందే అని చెప్పి ఎన్నికల కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిపో అన్ని ఇచ్చింది అన్ని దాళ్ళ క్రమంగా మనకు ఈ నోటిఫికేషన్ వచ్చింది వైఎస్ఆర్ కడప జిల్లాకు సంబంధించి ఇది ఒకటే ఉంది అనుకుంటా బహుశా ఎక్కడ లేదు ఒకటే ఉండేది పంతొమ్మిది తారీఖు ఇప్పుడేమన్నా బలాబలాలు మారినాయా అనేదానికి నేను ప్రజల కోసం ఈ పాత్రికేల సమావేశం అధికారుల కోసం ప్రజల కోసం పెట్టినా ప్రజలు ఫస్ట్ రిక్వెస్ట్ చేసి చెప్తాను ఈ గడిచిన ఈ రెండు నెలల కాలంలో బలాబలాలు ఏమైనా మారినాయా మా పద్నాలుగు మా పద్మూడు ఏమైనా తొమ్మిది అయిందా వాళ్ళది ఏమన్నా ఆరు ఏడు ఉండేది పద్నాలుగు అయింది అని చూస్తే ఏమి మారలే ప్రజలు మాకు సంబంధించిన వార్డు మెంబర్లు ఆ రోజు పద్నాలుగు ఉంటే పవన్ దౌర్జన్యంగా బలవంతంగా తీసుకుపోయి పోలీసుల ద్వారానే బయట అప్పచెపితే కొట్టి కామనూరి పిలుచకపోయి ఆ పిల్లోని నానాకం చేస్తే ఆ పిల్లోని మినహాయిస్తే మా దగ్గర ఆనాడు ఉండే పద్నాలుగు పదమూడు అయింది ఆ పదమూడు పదమూడు ఇప్పుడు కూడా మూడు అయింది వార్డు మెంబర్లు ఎవరు ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ అధికారానికి భయపడింది గాని వాళ్ళ ప్రలోభాలకు లొంగింది గాని వాళ్ళ సైడ్ పోయింది గానీ లేదు ఆ పదమూడు మందిని కూడా ఇప్పుడు ప్రశ్న ముందర కూర్చోబెట్టి చూపిస్తాం ప్రజలకు ఇదిగో మా బలం మరి బూడు మేము ఏడు ఉంటే ఎవరు ఉప సర్పంచ్ కావాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేము అనుకునే మనిషి కావాలి ప్రజాస్వామ్యం ఇది జరగకుండా వాయిదాలు పోవడం ఇది జరగకుండా సిహేసులు కావడం ఇది జరగకుండా రాళ్లతో కొట్టడం ఇది జరగకుండా మా వాళ్ళని అక్కడ రాణించకపోవడం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కార్యాలయం వాళ్ళు దూరడం అధికారులకు దొంగగుండె కోట్లు రావడం ఈ సక్రమైన పద్ధతులు కాదు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారిని జిల్లా ఎస్పీ గారిని ఎరువురికి రెండు చేతులెత్తి నమస్కరించి ప్రజాస్వామ్యం పట్ల అత్యంత గౌరవం కలిగిన ఓ ప్రజా ప్రతినిధిగా ఓ పౌరునిగా చాలా వినయపూర్వకంగా వారికి విజ్ఞప్తి చేస్తారు అయ్యా మార్చి ఇరవై ఏడో తారీఖు చేసిన తప్పు పోలీసులు గాని కలెక్టర్ గాని సంబంధించిన ఉద్యోగస్తులు గాని ఎవరైతే తప్పు చేసినారో ఆ తప్పు ఈ నెల పంతొమ్మిది తారీఖున జరగబోయే ఉప సర్పంచ్ ఎన్నికల్లో చెయ్యొద్దు అని దయచేసి విజ్ఞప్తి చేస్తారు దయచేసి ఆ తప్పు చేయదు ఒక్కసారి చేసినారు ప్రజాస్వామ్యాన్ని చెరబట్టడానికి వరదరాజరెడ్డికి మీరు సహకరించినారు అయిపోయింది ఇప్పుడు జరిగే ఎన్నికనైనా సక్రమంగా మీరు జరపండి ఒకవేళ మీరు జరపకపోతే లాభం జరిగేది వరదరాజరెడ్డికి నష్టం జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని మీరు అనుకుంటే పొరపాటు అయ్యా పెద్ద సదులు చదువుకునే నష్టం జరిగేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతుంది ప్రజాస్వామ్యంలో జరుగుతుంది పోలీస్ వ్యవస్థకు చెడ్డ పేరు రెవెన్యూ వ్యవస్థకు చెడ్డ పేరు ఎన్నికల అధికారికి ఆఫ్టర్ ఆల్ చిన్న ఇరవై మంది వార్డు మెంబర్లు కలిసి ఒక చోట పాల్గొని ఓటు వేయాల్సినటువంటి ఒక చిన్న ఎలక్షన్ ను నిర్వహించలేని దుస్థితిలో యంత్రాంగం ఉంది అనే చెడ్డ పేరు రెవెన్యూ డిపార్ట్మెంట్ కు వస్తారు ఒక చిన్న ఉప సర్పంచ్ ఎన్నికకు పోలీస్ బంధువు తీయలేరా అని చెప్పి పోలీసు వ్యవస్థకు చెడ్డ పేరు వస్తారు బట్ జరిగే నష్టం మా కిరీరం ఏమి కింద పడదు మమ్మల్ని అన్నమాన్ జైల్లో పెట్టరు మా ప్రాణం పోదు ఆ ఉప సర్పంచ్ పదవి లేకపోతే ప్రజాస్వామ్యాన్ని పాతరేసిన వాళ్ళు ఇస్తారు దాన్ని అమలు పరచడంలో మీరు విఫలమైనారని చెప్పి చెడ్డ పేరు వస్తుంది ప్రజలకు ఒక తప్పుడు సందేశాన్ని సంకేతాన్ని మనం పంపించిన వాళ్ళు జరగకూడదు భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం ఇక్కడ తప్పనిసరిగా మెజార్టీ సభ్యుల తీర్మానం ప్రకారమే ఎన్నిక జరుగుతుంది ఆ ఎన్నికను సక్రమంగా అధికారులు నిర్వహిస్తారు అధికార పార్టీకి తలవగ్గి చేయరు అనే అభిప్రాయం ప్రజలు మీరు మార్చి ఇరవై ఏడు తారీఖు చేసిన తప్పును ఈ నెల పంతొమ్మిది తారీఖున చెయ్యొద్దని చెప్తా నేను చెప్పొచ్చు ఈ ఊర్లో ఉండే తెలుగుదేశం పార్టీ రౌడీలంతా కలిసి మార్చి ఇరవై ఏడు తారీఖు చేసిన దౌర్జన్యం పెద్దమ్మ షెడ్యూ దగ్గర చేసిన దౌర్జన్యం పాపం ఆ రోజు ఉండే పోలీసు అధికారులు సిఐలు పోలీసు అధికారులు ఎస్ఐలు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ రౌడీలను కంట్రోల్ చేయడానికి సామర్థ్యం సాలేదని నేను ఈ రోజు మాట్లాడచ్చు పొద్దుటూరు సాలలేదు కాబట్టి రేపు పంతొమ్మిది తారీఖు అయినా కంట్రోల్ చేయడానికి పాకిస్తాన్ తో ఇద్దరు చేసిన మిలిటరీ దళాలైనా పిలిపిస్తారా అని నేను కూడా ఎగతాళిగా మాట్లాడితే పొద్దుటూరు మనుషులు మీరు కంట్రోల్ చేయలేకపోతే పెద్దమ్మ శిట్టిగా ముప్పై మంది గుమ్మి గుడి నా కొడుకులను లాఠీ చార్జ్ చేసి తరిమేసి ఆ లోపల పంచాయతీ కార్యాలయాలు పనికిమాలే మనుషులు పది మందిని వెయిట్ గీడ్చి ఇరవై మంది వార్డు మిమ్మల్ని అక్కడ పెట్టి ఎన్నిక జరపాల్సింది మీరు జరపలేదు అంటే సామర్థ్యం లోపమాట మీ ఆలోచన విధానంలో లోపమా అయితే లోపమైతే కడప నుంచి బలాలు పిలిపింది కడప నుంచి సరిపోకపోతే మిలిటరీ నుంచి పిలిపింది రెండో ఉద్దేశం పోలీసులు సక్రమంగా పనిచేస్తారు గుండెపోటు వస్తారు అధికారికి చేయాలా పోలీసు వాళ్ళు అంటారు ఇప్పుడు కలెక్టర్ గారు చెప్తానా రేపు ఎన్నికల డ్యూటీకి ఏ సార్ దయచేసి వాళ్ళను హైదరాబాద్ లో కేర్ హాస్పిటల్ కో లేకుంటే యశ్వటల్చి అంగయ అభయాన్ని పరీక్షించి ఏ జబ్బు మాకు అధికారిగా పంపండి మళ్ళా వారికి కూడా చెప్పేదర్శాం వాయిదా పడి ఇది మీకు అనిపించడం లేదా ఇట్లా చేయకూడదు ఇది తప్పుడు సమాచారం ప్రజలు లేకపోతాదని దయచేసి నేను అధికారులందరూ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా రేపు పంతొమ్మిది తారీఖున చిన్నపాటి హింసాత్మక సంఘటన జరగకుండా ప్రజా జాస్వామ్యానికి ఏమాత్రం అపఖ్యాతి రాకుండా మా సభ్యులందరినీ నేరుగా ఓటింగ్ దగ్గరికి పిలుచుకొని పోయి భద్రత కల్పించి వారి చేత ఓటేపించి లోపల ఎన్నికలు నిర్వహించే ఎన్నికల అధికారి నిష్పక్షపాతంగా నిజాయితీగా ఎన్నికలు నిర్వహించి మెజార్టీ కలిగిన సభ్యుల నుంచి ఒకరిని ఉప సర్పంచ్ గా పూర్తిగా మీ బాధ్యతను సక్రమంగా చేయమని కోరుతా ఉంది ఒకవేళ ఇది మీరు చేసే క్రమంలో మళ్లీ ఇరవై ఏడో తారీఖున చేసిన ఉదంతమే చేసే ప్రయత్నం చేస్తే జరగబోయే ఎటువంటి దుష్పరిణామాలకైనా పూర్తి బాధ్యత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ అధికారులే భరించాల్సి ఉంటుందని చెప్పి సవిరేయంగా తెలియజేస్తూ మంచి ఫలితాలను ప్రజాస్వామ్యానికి అందించాలని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ కలెక్టర్ గారికి ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉంది